చెప్పు.
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవి వచ్చేసి పూర్ణం బూరెలు చాలా మంచిగా వచ్చాయి. ఫుల్ వీడియో కూడా ఏ విధంగా చేసుకోవాలనో పెడతాను. ఈ విధంగా ఫాలో అయితే కూడా మంచిగా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఓపెన్ అనేది చేస్తున్నా చూడండి.
తిను, తిని.
ఎక్సలెంట్గా ఉందండి. ఇలా చేసుకోండి, మీరు కూడా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారనమాట. మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు అయినా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తుంటాయి. Please subscribe to my channel. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. Thank you for watching. Bye అండి.